అందరికీ నమస్కారం. ఈరోజు 24వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి కాయలు మామూలుగా గత వారంలో లాస్ట్ 3 డేస్ ఎలా వచ్చినాయో ఎక్కువ ఎక్కువ అలాగే వచ్చినాయి. ఈరోజు కూడా రేట్ అయితే ఈరోజు పడిపోయిందని అన్నారు. ఒకసారి ఆ వివరాలు ఏదో ఒకసారి తెలుసుకుందాం. ఇక అనంతపురం మార్కెట్కి ఈరోజు 160 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 20, 21 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందన్నారు. అన్ని మార్కెట్లలో కూడా 5 రూపాయలు అనేది తగ్గిందంటున్నారు. కాబట్టి ఈ అనంతపురం మార్కెట్లో కూడా రేట్ అయితే డౌన్ అయితే అయిందన్నారు. ఒకేసారి 5 రూపాయలు పడిపోవడానికి గల కారణాలు ఏమో తెలియరాలేదు. చూద్దాం, ఏమన్నా తెలిస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం.